హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి రోటీ పచ్చడి అయితే చూపించబోతున్నా. అదేంటిది అంటే పచ్చిమిరపకాయ రోటీ పచ్చడి. చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయనట్లయితే ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయ కారం అంటేనే చాలా మందికి కొంచెం ఇష్టం ఉండదు. అటువంటప్పుడు ఈ విధంగా పచ్చి మిరపకాయలతోటి రోటీ పచ్చడి చేసుకొని తిన్నారనుకోండి, ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? మరి నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకోవాలి. చూసిండ్రా, నేనైతే ఇక్కడ కొంచెం చింతపండు అయితే తీసుకున్నా. తర్వాత ఇందులో గింజలు నార లేకుండా ఇంకా ఈ విధంగా విడివిడిగా అనుకున్న తర్వాత నార మొత్తం అయితే తీసేసుకోవాలి. తర్వాత చింతపండు మునిగేంత వరకు అయితే వాటర్ అయితే ఇంకా పోసుకోవాలి. తర్వాత ఈ గిన్నె పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక పావు కిలో పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నా. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఎక్కువ కూడా అయితే తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జస్ట్ పావు కిలో మాత్రమే తీసుకుంటున్నా. తర్వాత వాటిని తొడిమెలు అయితే తీసుకొని శుభ్రంగా నీటిలో అయితే కడుక్కోవాలి. ఇంకా కడుక్కున్న తర్వాత పచ్చిమిరపకాయలు ఇంకా ఈ విధంగా అయితే మధ్యలో అయితే తెంపుకోవాలి. ఎందుకు అని అంటే లేదంటే చాకుతోటైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే చేతితోటే ఈ విధంగా అయితే అనుకుంటున్నా. ఒకవేళ మనం నూనెలో ఫ్రై చేసుకుంటే ఇట్లా ఈ విధంగా కట్ చేసుకోకుండా నూనెలో ఫ్రై చేసుకుంటే మనం ముఖం మీద అయితే పడే ఛాన్స్ అయితే ఉంటుంది, చిట్లిపోతుంది. అందుకోసమని మధ్యలో అయితే కట్ చేసుకోవాలి. మనం మిరపకాయలు తీసుకునేటప్పుడు డార్క్ గ్రీన్ కలర్ అయితే అస్సలు తీసుకోవద్దండి, చాలా కారం ఉంటాయి అవి. లైట్ గ్రీన్ కలర్ ఉన్నవి మాత్రమే తీసుకోవాలి, అవైతేనే కారం అయితే అస్సలు ఉండవు. తర్వాత ఇప్పుడైతే ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ క్వాంటిటీ అయితే పావు కిలో పచ్చిమిరపకాయలకైతే కరెక్ట్గా అయితే సరిపోతుంది. తర్వాత ఒక గుప్పెడన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మెంతులు ఫ్రై అయిన తర్వాతనే ఈ పల్లీలు, ధనియాలు, జీలకర్ర అయితే వేసుకోవాలి. మెంతులు ఫ్రై కాకుండా ఇవన్నీ వేసుకుంటే మన చట్నీ అనేది చేదు ఉంటుంది. అందుకోసమనే మెంతులు అనేది ఫ్రై అయిన తర్వాతనే అప్పుడు అవి వేసుకోవాలి. తర్వాత వాటన్నిటిని ఒక గిన్నెలాగా అయితే తీసేసుకోవాలి. మళ్ళీ అదే గిన్నెలో నూనె ఉంటుంది కదా, నూనె అయితే ఇంకేం పోయొద్దండి. అదే నూనెలో మనం తెంచుకున్న పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, తెంపుకునే గిల్లుకున్నవి, అవైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూసిండ్రా, అసలు చిటపటలాడకుండా అయితే ఉంటాయండి. మనం మధ్యలో తెంచుకున్నాం కాబట్టి ఇంకా ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసుకోవచ్చు మూత పెట్టుకోకుండానే. ఇంకా ఇప్పుడు ఫ్రై అయితే అయిపోయినాయి కదా, ఇంకా కిందికైతే దించుకున్న తర్వాత రోల్ అయితే తీసుకుంటున్నా. నేను రోటీ పచ్చడి కదా చేస్తున్నది, అందుకోసమని రోట్లో అయితే నూరుకుంటున్నా. ఒకవేళ మీరు రోట్లో నూరుకోకుండా బద్ధకంగా అనిపిస్తే మిక్సీలో కూడా అయితే వేసుకోవచ్చు. కానీ మిక్సీలో వేసేదానికంటే రోట్లో నూరుకొని తింటేనే చాలా చాలా బాగుంటుందండి. ఏ చట్నీ అయినా రోట్లో నూరుకుంటేనే ఆ టేస్టే వేరుంటుంది, నిజంగా అంత బాగుంటుంది. మీకు ఎంతమందికి రోటీ పచ్చడి ఇష్టమో కామెంట్ అయితే పెట్టండి. నాకైతే మస్తు ఇష్టం, అసలు నాకు నిజంగా చాలా ఇష్టం అండి. ఇంకా తర్వాత మనము రోట్లో అయితే ఫస్ట్ పల్లీలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా అయితే మెత్తగా అయితే నూరుకోవాలి. తర్వాత ఇప్పుడు మెత్తగా అయితే నూరుకుంటున్నాం కదా, ఇప్పుడు ఇందులో వాటర్ అయితే అస్సలు వేయొద్దండి. ఇంక ఈ విధంగా అయితే మనము మెత్తగా అయితే నూరుకున్నాం కదా. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలు కూడా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిరపకాయలు కూడా మెత్తగా అయ్యే వరకు రోల్తో అయితే నూరుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అదే కల్లుప్పు అని అంటారు చాలామంది. ఇంకా ఆ ఉప్పు అయితే వేసుకొని ఇంకా ఈ విధంగా అయితే మెత్తగా అయితే నూరుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు మెత్తగా నూరుకున్న తర్వాత మనం ముందే నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, ఇప్పుడు చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చింతపండు కూడా మెత్తగా అయ్యే వరకు అయితే నూరుకోవాలి. ఇంకా తర్వాత ఇప్పుడైతే ఇందులో ఒక 2 పచ్చి ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలండి. నాకు పావు కిలో పచ్చిమిరపకాయలకైతే రెండే రెండు ఉల్లిగడ్డలు అయితే కరెక్ట్గా అయితే సరిపోతాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చట్నీకి రుచి రావడానికి కారణము ఈ ఏమంటారు ఉల్లిగడ్డలేనండి. ఉల్లిగడ్డలు పచ్చి వేసుకొని రోట్లో నూరుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. ఇంకా అదేవిధంగా నేను ఇక్కడ ఎల్లిపాయలు వేసిన, అది ఒకటి మీకు మిస్ అయింది. ఎల్లిపాయలు కూడా ఒక 7-8 పొట్టు తీయకుండానే వేసుకొని నూరుకోవాలండి. ఇంకా ఎల్లిపాయలు ఉల్లిగడ్డలు వేయడం వల్లనే ఈ రోటి పచ్చడికి చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది.
మీరు ఏ రోటీ పచ్చడి చేయాలనుకున్నా ఫస్ట్ పచ్చి ఉల్లిగడ్డలు వేస్తేనే చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడైతే ఇందులో నేను ఉప్పు సరిపోయిందో లేదో కొంచెము ఎడమ చేయికి పెట్టుకొని టేస్ట్ అయితే చూస్తున్నా. ఇంకా ఉప్పు అయితే కరెక్ట్గా అయితే సరిపోయిందండి. ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. నిజంగా నేను రోటీ పచ్చడి నూరుతుంటేనే, రోట్లో నూరుతుంటేనే ఇంకా వాసన అయితే మస్తు బాగుంది. నిజంగా చాలా చాలా అద్రిపోతుందండి. నేను చెప్పడం అబద్ధమైతే మీరు ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇంకా వారంలో ఒక 2-3 సార్లన్నా ఈ రోటీ పచ్చడి చేసుకొని తింటారు, అంత అద్భుతంగా అయితే ఉంటుంది నిజంగా. మా బాబు అయితే అసలు కారం కారం అనుకుంటేనే చాలా అన్నం అయితే తిన్నాడు, అంత బాగుంటుంది. ఓకేనా? ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈ రోటీ పచ్చడి అనేది మొత్తం ఒక గిన్నెలకైతే తీసుకుంటున్నా. తర్వాత ఈ పచ్చడికి పోపు అయితే పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత ఒక సగం టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు మినపప్పు అయితే వేసుకోవాలి. ఒక స్పూను పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. ఒక రెమ్మ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ పచ్చడి అనేది మరింత రుచి రావాలి అనుకుంటే ఇందులో కొద్దిగా అంటే ఒక పావు టీ స్పూన్ మాత్రమే ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల ఈ చట్నీ అనేది మరింత టేస్ట్ అయితే ఉంటుందండి. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయింది. మనము ఈ పోపులో మనం ముందే నూరి పెట్టుకున్న పచ్చడి ఉంటుంది కదా, పచ్చడి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలకైతే తీసుకుంటున్నా. ఇంతేనండి, పచ్చిమిరపకాయ రోటి పచ్చడి ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది. నిజంగా చాలా చాలా బాగుంది. అసలు టేస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసిండ్రు అనుకోండి, టేస్ట్ ఎలా ఉందో మీరే చెప్తారు, అంత బాగుంటుందండి. ఓకేనండి, బాయ్.